శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరదేవతాభ్యో నమః. ఈ యొక్క వీడియో గణేశ దుర్గ స్తోత్రం గురించి రాయబడినది. స్తోత్రం యొక్క తర్వాత వివరణ అర్థము మీకు స్తోత్రం తర్వాత చూడగలరు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొన్ని భక్తి స్తోత్రాలు వీడియోలు చూడగలరు. తాడు. ఈ శ్లోకాన్ని రోజుకు 3 సార్లు తెల్లవారుజామున, మధ్యాహ్నం మరియు సాయంత్రం పాటించేవారు అన్ని రకాల దుఃఖాలు, దురదృష్టాలు, వ్యాధులు మరియు రక్తపాత యుద్ధాలు మరియు అన్ని రకాల చెడు కర్మలు వంటి తీవ్రమైన ప్రమాదాలను కూడా అధిగమిస్తారు. అటువంటి భక్తుని దేనికి భయపడడు మరియు గణేశుని దయతో ఎల్లప్పుడూ శ్రేయస్సు, శాంతి మరియు ఆనందాన్ని పొందుతాడు.
ప్రత్యం రక్షతు హేరంబార్చాగ్నేయం అగ్నితేజసః యాం యాం లంబోదరో రక్ష నైరుత్యం పార్వతీసుతః.
ప్రతీచ్యాం వక్రతుండస్తు వాయువ్యం వరదః ప్రభుః ఉచ్చిష్ట్యాం గణపః పాతు ఈశాన్యం ఈశననార్దనః. హుద్వాం రక్ష దుర్మవర్ణో వ్యాధ్యస్త పాపనాశనః. ఏవం దశ దిశో రక్షస్తు ముఖో విఘ్ననాయకః. హేరంబస్య దుర్గమిదం త్రికాలం యః పఠే నరః ద్వారే చ సంకటే ఘైరే ఉజ్వమే మృత్యుతే భయాత్.
తూర్పు దిశ నుండి పూర్తి రక్షణ దైవిక భగవంతుడు హేరంబ అనుగ్రహం ద్వారా అందించబడుతుంది. ఇది భగవంతుడు గణేశుడు అవతారం. అతను సృష్టి, సంరక్షణ, విధ్వంసం, వినాశనం మరియు పునరుత్థానం అనే ఐదు విశ్వచర్యలను సూచిస్తాడు. ఆగ్నేయ దిశ దైవిక భగవంతుడు అగ్ని తేజస్సుడు అనుగ్రహం ద్వారా రక్షింపబడుతుంది. ఇది భగవంతుని ప్రకాశాన్ని తొలి ఉండే అతని ఆకాశ ప్రకాశవంతమైన శక్తిని సూచిస్తుంది. దక్షిణ దిశ దైవిక భగవంతుడు లంబోదరుని అనుగ్రహం ద్వారా రక్షింపబడుతుంది. అతను కుండబొడ్డు ముఖం మొత్తం సృష్టిని తన కడుపులో మోసే సామర్థ్యాన్ని సూచిస్తుంది. నైరుతి దిశ దైవిక తల్లి పార్వతి కుమారుడు పార్వతి సుతగా వర్ణించబడిన దైవిక భగవంతుని అనుగ్రహం ద్వారా రక్షింపబడుతుంది.
పశ్చిమ దిశ దేవ భగవానుని దయ ద్వారా రక్షింపబడింది. ఇది గణేశుని యొక్క అంశము. ఇది అన్ని రకాల ప్రార్థనలు మరియు భక్తుని అంగీకరించే అతని వశ్యతను, అలాగే తన భక్తుల కష్టాలను తొలగించడానికి ప్రత్యేక పరిష్కారాలను అందించే అతని అనుకూలతను సూచిస్తుంది. వాయువ్య దిశ దైవ భగవానుని దయ ద్వారా రక్షింపబడింది. ఇది భగవానుని గణేశునికి అప్పగించబడిన లక్షణం. అతను తన భక్తుల కోరికలను తీర్చడంలో మరియు వారి ప్రియమైన కోరికలన్నిటినీ నెరవేర్చడంలో ఎప్పుడూ విఫలం కానివ్వడు. ఉత్తర దిశ దేవ భగవానుని దయ ద్వారా రక్షింపబడింది. ఇది భగవానుని గణేశుని లక్షణం. ఇది మొత్తం సృష్టిని అతని నాయకత్వాన్ని సూచిస్తుంది. ఈశాన్య దిశ ఎల్లప్పుడూ శివుని కుమారుడైన దేవ భగవానుని ఈశానందనుని దయ ద్వారా రక్షింపబడుతుంది. పూర్వ దిశ కృష్ణ సంయోగిత దైవిక భగవానుని దయ ద్వారా రక్షింపబడుతుంది. ఇది అనంతమైన చీకటి స్థలం మరియు పదార్థాన్ని సూచిస్తుంది. దిగువ దిశ దైవిక ప్రభువు పాపనాశన కృప ద్వారా రక్షింపబడుతుంది. ఇది భగవంతుని గణేశుని లక్షణం. ఇది తన భక్తుల అన్ని పాపాలను మరియు చెడు కర్మాలను తొలగించే కృపను సూచిస్తుంది. 10 దిశల నుండి రక్షణ అత్యంత ఆహ్లాదకరమైన భగవంతుని విఘ్ననాయకుని దయ ద్వారా అందించబడుతుంది. ఇది భగవంతుని లక్షణం. ఇది భౌతిక మరియు ఆధ్యాత్మిక రంగంలో ఒకరి ఎదుగుదల, పురోగతి మరియు జీవితంలో ఎదుగుదలకు ఆటంకం కలిగించే అన్ని రకాల అడ్డంకులు మరియు అడ్డంకులను సూచిస్తుంది. దైవిక ప్రభువు హేరంబ గణేశుని నిజాయితీ కల భక్తులను ప్రభావితం చేసే అన్ని రకాల దుఃఖాలు, దురదృష్టాలు మరియు అడ్డంకులను ఖచ్చితంగా నాశనం చేస్తాడు. ఈ శ్లోకాన్ని రోజుకు 3 సార్లు తెల్లవారుజామున, మధ్యాహ్నం మరియు సాయంత్రం పాటించేవారు అన్ని రకాల దుఃఖాలు, దురదృష్టాలు వ్యాధులు మరియు రక్తపాత యుద్ధాలు మరియు అన్ని రకాల చెడు కర్మలు వంటి తీవ్రమైన ప్రమాదాలను కూడా అధిగమిస్తారు. అటువంటి భక్తుని దేనికి భయపడడు మరియు గణేశుని దయతో ఎల్లప్పుడూ శ్రేయస్సు, శాంతి మరియు ఆనందాన్ని పొందుతాడు.